హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా డబ్బులు ఇవ్వలేదు అని ఇప్పటికే చాలామంది రైతన్నలు ఇబ్బంది పడుతున్న వారికైతే ఈ రోజున మన ప్రభుత్వం అనేది గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే అందరైతే వేస్తూనే ఉన్నాం కదా. సో వాటికి పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏ రోజున వస్తుంది, అసలు మన తెలంగాణలో వచ్చేసి పాత బకాయిలు ఎన్ని వేల కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయి, వాటి గురించి చెప్పమని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మరోసారి విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఏ విధంగా డబ్బులు విడుదల అవుతున్నాయి వాటి గురించి మనమైతే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో చిన్న లైక్ చేసి, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు సెప్టెంబర్ నెల అయినా సరే వానాకాలం పంటలు అయితే చాలామంది రైతన్నలు అయితే వేస్తూనే ఉన్నారండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో చూసుకుంటే ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది మన ఖాతాలో చేరువై ఉండాలి. అయినా సరే మన ఖాతాలో వచ్చేసి ఇప్పుడు దాకా వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి కింద వచ్చేసి డబ్బులు ఏమాత్రం రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే దాదాపుగా వానాకాలం సీజన్ అయితే మనకైతే జూన్ 5వ తారీఖు నుంచి విడుదలైతే చేశారు కదా. అప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఖాతాలో ఉన్న రైతుల ఖాతాలో వచ్చేసి దాదాపుగా 2000 కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే మిగిలించింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని చాలామంది రైతన్నులు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా కాకుండా కొంతవరకు అయితే పెండింగ్ పెట్టడం అయితే జరిగిందండి డబ్బులు. ఆ డబ్బుల గురించి ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్న వారికి అయితే రేపటి నుంచి మనకంటే 12వ తారీఖు సెప్టెంబర్ నుంచి వచ్చేసి డబ్బులు విడుదల అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో అవి మాత్రమే ముందుగా విడుదల చేస్తున్నట్టు మన ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో మీరు ఎలా అయితే తీసుకున్నారో అదే విధంగా ఈ డబ్బులు కూడా సరే మీరు తీసుకుంటే బాగుంటుందని ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి యాసంగి సీజన్ సంబంధించిన పాత బకాయిలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఎప్పుడు ఇస్తారని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ముందు ఈ డబ్బు వస్తేనే చాలని చాలామంది అంటున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏమాత్రం పథకాలు అయితే జరగట్లేదని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మండిపడుతున్నారండి జనాలు. ఎందుకంటే రైతులకి సరిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదు, బోనస్ డబ్బులు రావట్లేదు, దాంతోపాటు ఎరువుల కొరత కూడా చాలా వరకు ఇబ్బందులు అయితే అవుతున్నాయి. కాబట్టి రైతులకు వచ్చేసి ప్రభుత్వం పట్టించుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. సో వాస్తవంగా రేపు డబ్బులు వచ్చిన తర్వాత మనమైతే మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి.